హలో గైస్, కుక్క పిల్ల వచ్చింది చూడండి. హాపచి హాపచి.
కింద పెట్టు, కింద పెట్టు, పడిపోతుంది, కింద పెట్టు.
అమ్మయ్యా, హాయ్.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇది చూడు, చూడు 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 చూడు.
ఇటు చూడు, ఇటు చూడు.
చూడు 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 చూడు.
ఏం పేరు మనవి?
డోకే.
ఆ?
కింగ్.
కింగా? డాకే కింగా? మొన్న ఏదో పేరు పెట్టుంటారే.
రోల్.
ఆహా, ఏం పేరు పెట్టా? ఏం పెట్టా దానికి ఇప్పుడు?
ఇప్పుడు ఏమన్నా డాల్ఫిన్ పెట్టా.
ఆ. ఆ? బిస్కెట్ తీసుకొచ్చావు కదా. గొంతు పట్టుకోకూడదు, దానికి నొప్పి వస్తుంది పాపం. నీ గొంతు పట్టుకుంటే ఎలా నొప్పో దానికి అంతే.
చూడు, పైన చూడు, పైన చూడు.
పైన చూడు, పైన చూడు. మన్వి, మన్వి సాయి చూడు. ఒత్తకు, ఒత్తకు, నొప్పి.